ఈరోజు పాడే పాట అందరి దేవుళ్ళను ఆర్తిగా పిలుస్తున్న పాట. ఒక భక్తుడు ప్రేమతో అందరి దేవుళ్ళని, అయ్యప్ప స్వామిని, రాముల వారిని, కృష్ణుణ్ణి, వెంకటేశ్వర స్వామిని ఆర్తిగా ఆప్యాయంగా పిలుస్తున్న పాట. ఒక్కసారి రావాలని స్వామి, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళకు పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళకు పిలుస్తుంటే స్వామి. వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేసి, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేసి, ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళకు పిలుస్తుంటే స్వామి. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను నేను కాను, పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను నేను గాను, పలహారాలిచ్చేందుకు మహారాజును నేను కాను, పలహారాలిచ్చేందుకు మహారాజును గాను నేను. పేదింట్లో వంట తింటే పేరేమీ తరగదులే, ఈ పేదింట్లో తింటే నీకు పేరేమీ తరగదులే, పేదింట్లో తింటే పేరేమీ తగ్గదులే, గొంగళ్ళు కూకుంటే గొప్పేమీ తరగదులే, గొంగట్లు కూర్చుంటే గొప్పేమీ తగ్గదులే. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళకు పిలుస్తుంటే స్వామి, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా.
పూల పరుపులేసేందుకు దొరబిడ్డను గానయ్యా, పూల పరుపులేసేందుకు దొరబిడ్డను కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. అరుగు మీద కూకుంట తొడ మీద ఒరుగు స్వామి, అరుగు మీద కూచుంట తొడ మీద కూచో స్వామి. తలను కాస్త నిమురుతుంట నిద్రపో నా స్వామి, తల కుదురుగా నిమురుతుంట నిద్రపో స్వామి, తలను కాస్త నిమురుతుంట నిద్రపో స్వామి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళకు పిలుస్తుంటే స్వామి, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా. పిడికిడన్ని అటుకులకే పొంగిపోయినా వంట, పిడికిడన్ని పలు అటుకులకే పొంగిపోయినా వంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించిన వంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించిన వంట. ఎంతటి దయగలవాడవో వెంకటేశుడనుకుంటే, ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటే, అంతటి స్వామి నువ్వు నా ఇంటికి రావేమి, అంతటి నా స్వామి నువ్వు నా ఇంటికి రావేమి, అంతటి నా స్వామి నువ్వు నా ఇంటికి రావేంటి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్లకు పిలుస్తుంటే స్వామి, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేసి ఆవకాయ వడ్డిచ్చి దగ్గరుండి తినిపిస్తా, ఆవకాయ వడ్డిచ్చి దగ్గరుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్లకు పిలుస్తుంటే స్వామి.